Hi friends, welcome back to my channel SANA♥SAI OFFICIAL. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో వచ్చి vegetable pulao చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో ఆ రెసిపీ మీతో షేర్ చేస్తాను, మీరు చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ 2 స్పూన్స్, ఘీ 2 స్పూన్స్ యాడ్ చేసుకొని దాని తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వస్తేనే బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా టొమాటోస్ అయితే యాడ్ చేశాను. ఇంకా టొమాటోస్ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇంట్లో చేసుకునే అల్లం వెల్లుల్లి పేస్టే బాగుంటుందండి, ఫ్రెష్గా. బయట అమ్ముతారు చూడండి, అవి ఏమంత టేస్టీగా ఉండవు. అది వేసిన ఒక విధంగా స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనే బాగుంటుంది, లేకపోతే ఇంకా పచ్చివాసన అలాగే ఉంటుంది. సో అందుకని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ పెరుగు యాడ్ చేస్తున్నాను. కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పెరుగు యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొత్తిమీర, పుదీనా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటాను, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పుదీనా అయినా కొత్తిమీర అయినా. సో అందుకని ఎక్కువ యాడ్ చేస్తాను.
అవన్నీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కారం యాడ్ చేశాను. కారము, కొంచెం ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకొని దాని తర్వాత అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి, గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఇంకా అప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే ముందే మీరు ఫస్ట్ బియ్యం అయితే కడిగి పెట్టుకోండి. నేను ఇక్కడైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. బియ్యం కడిగి పెట్టుకుని కొంచెం నానతాయి కదా, అప్పుడు బాగుంటుంది మీకు. ఇక్కడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆ గ్లాస్తో నేను బియ్యం 2 గ్లాసెస్ తీసుకున్నాను. 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. సో ఇంకా 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేస్తానండి. అప్పుడు 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ బాస్మతి రైస్కి అయితే. నార్మల్ రైస్కి అయితే ఖచ్చితంగా 2 వేయాలి. బాస్మతి రైస్ కాబట్టి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. నేను ఇప్పుడు టోటల్గా 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత అది బాగా కొంచెం తెల్లిన తర్వాత నీళ్ళు, అప్పుడైతే బియ్యం యాడ్ చేస్తానండి.
ఇంకా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కారం, ఉప్పు ఇవన్నీ సరిపోయాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు చాలా లేదు, అందుకని సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. వేసి కొంచెం బాగా మిక్స్ చేసి ఆ వాటర్ తెల్లిన తర్వాత అయితే బియ్యం యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇక ఇలా తెల్లాలి వాటరు. సో ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా రైస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక క్లిప్ యాడ్ చేయడం అయితే మర్చిపోయాను, తీసానని చెప్పి అనుకున్నాను వీడియో, కానీ అది తీయలేదు. ఏమంటే వెజ్జీస్ యాడ్ చేసినప్పుడు నేను వీడియో క్లిప్ అయితే తీసాను, కానీ అది సేవ్ అవ్వలేదు. ఇక్కడ వెజ్జీస్ కూడా యాడ్ చేశాను. ఏమేమి యాడ్ చేశానంటే క్యారెట్, ఆలు, బీన్స్ ఈ మూడు అయితే యాడ్ చేశానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం దగ్గర పడింది రైస్. రైస్ అనేది విడివిడిగా ఉంటే బాగుంటుందండి పలావ్ అలా వాటికి. ఇక్కడైతే నేను మూత పెట్టేసి దానిపైన ఇంకా ఆవిరి కూడా బయటికి వెళ్ళకుండా ఇంకా పైన అయితే ఒక రాయి పెట్టాను. Finally biryani is ready. Vegetable pulao ready అయిపోయిందండి. ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇందులోకి అయితే కాంబినేషన్గా పెరుగు పులుసు అయితే చేశాను. ఇప్పుడైతే వీడియో ఎండ్ అయింది. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.